ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
హాయ్, హలో, నమస్తే. నేను మీ కట్టా కార్తీక్. వైఎస్ జగన్మోహన్ రెడ్డి పాదయాత్ర ద్వారా మళ్ళీ జనంలోకి రాబోతున్నాడా? గతంలో ఆయనకి పాదయాత్ర కలిసి వచ్చింది, అధికారం వచ్చేసింది. అంతకుముందు ఓదార్పు యాత్ర కూడా ఆయన కలిసి వచ్చింది. పార్టీ పెట్టినటువంటి మొట్టమొదటి ఎన్నికల్లో ప్రతిపక్ష నాయకుడిగా అరవై ఏడు స్థానాలతో రెండు వేల పద్నాలుగులో, తర్వాత పాదయాత్ర చేసి జనంలో ఉండటం ఫలితంగా రెండు వేల పంతొమ్మిదిలో నూట యాభై సీటుతో అధికారంలోకి రావడం అయితే జరిగింది. అయితే అప్పట్లో జగన్కున్న పేరైతే అయితే జైల్లో ఉన్నాడు లేదా జనంలో ఉన్నాడని పేరు. కానీ అధికారంలోకి ఎప్పుడైతే వచ్చాడో వెంటనే తాడేపల్లి ప్యాలెస్లో డోర్లు మూసుకొని ఎవరికి కానరాకుండా ఎవరికి వినిపించకుండా కూర్చున్నాడు అనేటువంటి అపవాదం జగన్మోహన్ రెడ్డి మూట కట్టుకున్నాడు. అది మాత్రమే కాదు, ఆయన ఒకవేళ బయటికి రావాల్సిన తప్పనిసరి పరిస్థితులు వస్తే పరదాలు కట్టుకొని వచ్చాడు, పెద్ద ఎత్తున సెక్యూరిటీ పెట్టుకొని వచ్చాడు, జనాలను దూరంగా ఉంచాడు, కార్యకర్తలతో ఉన్నటువంటి సంబంధాలన్నీ తెగ్గొట్టుకున్నాడు అనేటువంటిది కూడా ఆయన ఎదుర్కొన్నటువంటి పెద్ద అపవాదం. ఈ మొత్తానికి మొన్నటి ఎన్నికల్లో మాత్రం చాలా పెద్ద పరాభవం ఎదుర్కోవాల్సి వచ్చింది. ఇప్పుడు వైసీపీ క్యాడర్లు, లీడర్లు మొత్తం కూడా ఆయన వదిలేసి వెళ్తున్నటువంటి ప్రత్యేకమైన పరిస్థితి. అయితే సంక్రాంతి తర్వాత జనంలోకి వస్తానని జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు మే నడుస్తుంది, ఇప్పటి వరకు కూడా జనంలోకి రాలేదు. ఇంకా లీకులు ఇస్తా ఉన్నాడు, రాబోయే కాలంలో పాదయాత్ర ద్వారా జనంలోకి రాబోతున్నాను అని చెప్పేసి. నిజంగా జగన్మోహన్ రెడ్డి పాదయాత్ర చేస్తే గతంలో చేసుకున్నట్టు జనం రిసీవ్ చేసుకుంటారా, లేదు జగన్కి గతంలో వచ్చిన ఆదరణ ఇప్పుడు లభించే అవకాశం ఉందా లేదా చర్చించే ప్రయత్నం చేద్దాం. మనతో ఉన్నారు ప్రముఖ రాజకీయ సామాజిక విశ్లేషకులు ముప్ప అంకమరావు గారు. సార్ నమస్కారం. సార్ సార్ జగన్ ఏదో పాదయాత్ర చేయబోతున్నాడట, జనం రిసీవ్ చేసుకుంటారా, మరి చిత్కరించుకుంటారా, స్వాగతం పలుకుతారా పలకరా?
నమస్తే కట్టవారు.
గతంలో పెద్ద ఎత్తున ఆదరణ వచ్చింది, ముఖ్యమంత్రి అయ్యాడు ఏకంగా.
మీరు ఒక విషయం మీరు చెప్పిన దాంట్లో నేను ఏకీభవిస్తా.
చెప్పండి సార్.
అతను రెండు వేల పన్నెండులో ఆ పార్టీని విభేదించినప్పుడు, కాంగ్రెస్ పార్టీని విభేదించినప్పుడు, అంటే రెండు వేల పదకొండులోనే విభేదించాడు.
అవును
ఆ విభేదించినప్పుడు ఉప ఎన్నికల్లో నిజంగానే ప్రజలు అతన్ని ఆదరించారు.
అవును.
ఆ తర్వాత నిజంగానే అతను అతను కళ్ళగన్నట్టు, ఆ రోజు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కళ్ళగన్నట్టు ఆంధ్ర రాష్ట్రానికి ముఖ్యమంత్రి అవుతారని భావించారు. ఇక్కడేమో కేసీఆర్ గారు ముఖ్యమంత్రి అవుతాడు, అక్కడేమో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవుతాడు, ఇద్దరు మన చేతుల్లోనే ఉంటారని చెప్పని ఆ రోజు కాంగ్రెస్ పార్టీ భావించిన మాట కూడా వాస్తవం. దానికి జరగాల్సిన మంతనాలన్నీ జరిగినాయి, అయిపోయింది. అయిపోయిన తర్వాత మీరు ఓదాయ ఓదార్పు యాత్ర గురించి చెప్పారు కదా, ఓదాయ ఓదార్పు యాత్రలో ఉండంగానే అతన్ని అదుపులో తీసుకున్నారు. సెప్టెంబర్ ఇరవై మూడు రెండు వేల పదమూడులో అతను విడుదలవటం కూడా జరిగింది. ఆ జరిగిన సందర్భంగా ఆ రోజు ఎన్నికల్లో నిజంగానే అరవై ఏడు స్థానాలు అతనికి ఇచ్చి ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఏమని సందేశం ఇచ్చారు అంటే, అవినీతి పరుడని ఎవరిని అనొద్దు, ఎంత అవినీతి చేస్తే అంత ఎక్కువ ఓట్లు వస్తాయి అన్న విధంగా కూడా ఓట్లు వేశారనే భావన కలగజేసిన మాట కూడా వాస్తవం.
ఎందుకంటే సహజంగానే మామూలుగా నాకు తెలిసినంత వరకు ఒక గ్రామస్తుడు ఉన్నాడు అనుకోండి, ఓ దొంగతనంలో పట్టుబడతాడు, కారాగారవాసం జరిగిందనుకోండి, మళ్ళీ ఆ గ్రామానికి రాడు ఎమ్మటనే, బంధువులు ఉన్నా కూడా
ఎందుకంటే ఒక రకంగా దొంగని చూసినట్టు చూస్తారు.
చూస్తారు. కాబట్టి కొన్ని రోజులు కొన్ని సంవత్సరాలు మర్చిపోయే తర్వాత కానీ అక్కడ ప్రవేశం జరగదు, మర్చిపోయారు అనుకున్నప్పుడు తప్ప.
అంటే జరిగిన సంఘటన మర్చిపోయారులే, చాలా కాలం అయిందిలే.
అది ఒకనాడు ఉండేది అలా. ఈరోజు రెండు వేల నాలుగు నుంచి ప్రస్తావనగా మనం తీసుకుంటామంటే ఆంధ్ర రాష్ట్రం అంటే ఉమ్మడి ఆంధ్ర రాష్ట్రం రూపురేఖలు మార్చిపోయి మార్చేశారు. అవినీతి ఈ విధంగా చేయొచ్చా, అవినీతిలో ఎంత సంపాదించవచ్చు అధికారంలో ఉంటే అనే దాన్ని రుచి చూపించారు.
World record.
World record. అందుట్లో అనుమానం ఏముంది? ఆయన్ని పాఠ్యగ్రంథంగా కూడా తీసుకున్నారు కదా లండన్ వాళ్ళు.
ఓకే.
కాబట్టి అట్లా చేసినటువంటి ఆ విధంగా అధికారంలోకి రావటానికి రెండోసారి రెండు వేల పంతొమ్మిదిలో అధికారంలో రాబోయే ముందు ఆయన ఇచ్చిన హామీలను ఒకసారి కనుక మనం చూసుకుంటా ఉంటే ప్రజలకి అలి ప్రజలు నమ్మించాడు. అట్లాగే కూటమి మీద బురద జల్లాడు. ఆ బురదను తుడుచుకోవడమే సరిపోయింది. వాళ్ళు సమాధానం ఇవ్వలేకపోయారు. నిజం అనుకుని ప్రజలు నమ్మారు, అధికారంలోకి ఇచ్చారు. అంటే రెండు వేల పంతొమ్మిది వరకు జగన్మోహన్ రెడ్డి ఏ విధంగా పరిపాలన చేస్తాడో తెలియదు, రాజశేఖర రెడ్డి కుమారుడు, ఇదే ప్రజలు చూసింది. వచ్చిన తర్వాత ఏదో చేస్తా అన్నాడు. అప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఏం చేస్తున్నారు అంటే, మామూలుగా ఆకలితో ఉన్న వాళ్ళందరికీ, ఏమి ఇబ్బందుల్లో ఉన్న వాళ్ళందరికీ ఒక ఇస్తరేసి కాస్త అంత అన్నం వడ్డిచ్చేసి దాంట్లో అంత పచ్చడి వేసేసి ఆ తర్వాత కాసిన రసం పోసి మజ్జిగ పోసి ప్రస్తుతానికి మీరు ఆహారం తీసుకోండి, తర్వాత మిగిలిన చూద్దామని అన్నాడు. ఈయనేమన్నాడు, నేను పలావ్ పెడతాను, దాంట్లో కోడిగుడ్డు పెడతాను, కోడి తొడ పెడతాను, ఈ విధంగా వరుసనే చెప్పుకుంటూ వచ్చి ప్రజలు నమ్మించాడు. అది వాళ్ళు నమ్మారు, నిజం అనుకున్నారు. అధికారంలోకి వచ్చిన తర్వాత కదా తెలిసింది, మన రక్త మాంసాలే తీసుకుంటున్నాడు, మన అవయవాలే దోసుకుంటున్నాడు అని చెప్పి ప్రజలకు అర్థమైంది అధికారంలోకి వచ్చిన తర్వాత కదా. కాబట్టి ఆ రోజు అతను పాదయాత్ర చేసినా ఇంకో యాత్ర చేసినా జనం నమ్మారు. ఈరోజు
కానీ అప్పట్లో పాపులర్ డైలాగ్ సార్, నేను ఉన్నాను నేను విన్నాను అనేటువంటిది. తర్వాత అధికారంలోకి వచ్చిన తర్వాత నేను లేను, నేను వింటలేదు, అంత సజ్జల రామకృష్ణారెడ్డి వింటాడు ఆయన చెప్పుకుంటే అనేటువంటి.
అది కార్యకర్తలకు కావచ్చు, ప్రజలకు సంబంధించింది కావచ్చు. ఇప్పుడు మీరు అన్నారు ఆయన పరదాలు కట్టుకొని వచ్చాడంటే, పరదాలే కాదు, ఇళ్లలోంచి బయటికి రానిలా.
అవును అవును, అసలు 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 బయటికి రాలేదు, బయటికి రావాల్సి వస్తే ఈ పని అంతా చేశాడు.
ప్రతి ఇంటి ముందు ఒక పోలీస్ ఆయన పెట్టాడు. ఆయన ఇంటికాడి నుంచి ఇచ్చేశాడు. అట్లాగే తెనాలిలో ఆయన దిగాల్సి ఉంటే పొన్నూరులో ట్రాఫిక్ ఆపేసేవాళ్ళు, గుంటూరులో ట్రాఫిక్ ఆపేసేవాళ్ళు, ఈ దారుల్లో చెట్లు కొట్టేసేవాళ్ళు. ఇది బెట్ట అసలు ఈ కూటమి ప్రభుత్వం. ఇప్పుడు పర్యావరణానికి సంబంధించి ఎన్ని చెట్లు కొట్టేశాడు, ఆ లెక్కల్ని బయటకు తీసేసి దానికి సంబంధించిన అధికారుల్ని ఇతర మీద ఈరోజు ఈ కూటమి ప్రభుత్వం పెట్టాలి.
నేను ఎక్కడో సినిమాలో చూసాను సార్, ఆకాశంలో విమానం పోతా ఉంటుంది, ఆడ ముఖ్యమంత్రి పోతున్నాడని కింద ట్రాఫిక్ ఆఫ్ చేస్తారు. అల్లరి నరేష్ సినిమాస్ అనుకుంటా, అదే జరిగింది ఆంధ్రప్రదేశ్లో కదా.
అవును సార్, అదే జరిగింది ఇక్కడ జరిగింది. ఇప్పుడు రేపు పొద్దున పాదయాత్ర బయలుదేరితే కట్టవారు ఒకటి ఆలోచించుకోండి, ఎక్కడి నుంచి మొదలు పెడతారు మీకు తెలిసినంతవరకు చెప్పండి
మామూలుగా అయితే ఇడుపులపాయగా ఇంకా అచ్చొచ్చిన ప్రాంతం
కదా. అక్కడ మొదలు పెట్టడని నేను చెబుతా,
ఎక్కడ మొదలు పెడతాడని.
ఎక్కడైనా మొదలు పెట్టని, అక్కడ మాత్రం మొదలు పెట్టడం. రెండోది అసలు మొదలుపెట్టేది కాదండి. రెండు వేల ఇరవై ఆరు డిసెంబర్ ముప్పై ఒకటి తర్వాత అతను బయట ఉంటే కదా
ఓకే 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 ఆరోపలో మద్యం కేసా?
చాలా చాలా ఉదంతాలు బయటకు వస్తాయి.
సరే, ఓకే, అంతేనా?
మధ్యాహ్నానికి అంత దూరం అక్కర్లా, ఇంకా రెండు నెలలే చాలు.
ఓకే ఓకే
మధ్యాహ్నానికి అంత దూరం కూడా అక్కర్లా, ఇంకా రెండు నెలలే చాలు.
ఓకే. ఎక్కడ సార్ తొందరపడితే క్లియర్గా పోలీసు వాళ్ళు, తొందరపడితే క్లియర్గా పోలీసు వాళ్ళు.
ఇది తొందరపడ్డారు. ఈడీఓ కూడా వచ్చింది కదా, ఈడీ వాళ్ళు కూడా వచ్చేసారు కదా ఇప్పుడు.
ఓకే, వచ్చారా? ఓకే.
ఈడీ వాళ్ళు కూడా వచ్చేసారు కదా. ఈడీ వాళ్ళు వచ్చేసి విజయవాడ సిట్ కార్యాలయానికి వివరాలని మాకు అందించండి అని చెప్పని వాళ్ళు.
ఈడీ వచ్చిన ఆయన భయం ఏముంది లేదు సార్, పదకొండు ఈడీ కేసులు ఉన్నాయి, ఇదో కేసు అయితే ఏముందాడా?
అందుకే ఇందాక నుంచి మొత్తం ఉపోద్ఘాతం చెప్పాను మీకు. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి బలం ఏంటో వాళ్ళకి తెలియదు, బలహీనతలు ఏంటో వాళ్ళకి తెలియదు. కానీ ఈరోజు జగన్మోహన్ రెడ్డి బలం ఏంటో వాళ్ళకి అర్థమైపోయింది, అతను ఎంత బలహీనుడో వాళ్ళకి అర్థమైపోయింది.
అంతేనా?
అంతే కదా. పిండి కొద్దీ రొట్టె అన్నారు కదండి,
ఇప్పుడు పిండి తగ్గిపోయింది అంటారు, రొట్టె రాదు.
రాదు కదా. కాబట్టి అతనేమి ఇంకేం చేయలేడు, ఎవరిని ఇన్ఫ్లుయెన్స్ చేయలేడు. కాకపోతే ధనం ఉంది, ఆ ధనం ఎన్నాళ్ళు వస్తుంది?
అదే ముఖ్యం కదా సార్. ఇటు
అన్ని పనులు జరగవండి. అప్పుడు ధనం ఉండా కూడా ఎందుకు సహకరించారు? అతనేదో అధికారంలో రాబోతున్నాడు, ముఖ్యమంత్రి కాబోతున్నాడు, ఇయే కదా. ఇప్పుడు ఎటు మళ్ళీ కాలేడు, కేఏపాల్ అవుతాడేమో కానీ ఇతనైతే కాడనే అభిప్రాయం ప్రజలకు వచ్చారు కదా.
మరి మీ భలేకున్నారు, కే పాలన తీసుకొచ్చారు.
నేను నిస్సందేహంగా చెబుతున్నాను, మీరు రాసి పెట్టుకోండి కావాలంటే. రేపు పొద్దున అసలు రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల నాటికి వైఎస్ఆర్సీపీ పార్టీ ఉంటే, రెండు వేల ఇరవై ఎనిమిదిలోనే వైఎస్ఆర్సీపీ పార్టీ ఉంటే మన ఇద్దరం మాట్లాడుకుందాం దాని గురించి.
అంతేనా?
ఎట్టి పరిస్థితిలో ఉండదు, నాయకులు ఉండరు.
ఏం చేస్తారు అంటే కాంగ్రెస్ విలీనం చేస్తారా, బీజేపీ విలీనం చేస్తారా?
అసలు నాయకులు ఉంటే కదా ఇతను విలీనం చేయటానికి
ఓహో ఓకే. అంటే మిగతా పార్టీలో ఖాళీ లేవు కదా సార్, ఏ పార్టీలో పోతారు పాపం వాళ్ళు మాత్రం?
వెళ్తారు. కొన్ని ఉంటాయి కదా, మాతృ సంస్థ అయితే ఉంది కదా, ఉంది కదా.
ఆ కాంగ్రెస్ పార్టీ ఉంది, అదేలే
కాబట్టి దానికి ఎలా వెళ్ళటానికి అవకాశం అయితే ఉంటుంది కదా.
అదే దేశవ్యాప్తంగా పడుకొని ఉండే మరి పాపం.
సరే, ఏదో ఒకటి ఇప్పుడు కొన్ని కారణాలు ఉంటాయి కదా. ఇప్పుడు పాదయాత్ర మొదలుపెట్టారనుకోండి, రేపొద్దున మీరు అన్నట్టు ఇడుపులపాయలో మొదలు పెట్టడంలోనే అన్నమయ్య డ్యామ్ గేటు కొట్టుకుపోయిన సందర్భంగా ఆరు గ్రామాలు అతలాకుతలం అయిపోయి నలభై ఆరు మంది చచ్చిపోయిన వాళ్ళు, వాళ్ళ కుటుంబీకులు, వాళ్ళ బంధువులు వస్తే ఏం సమాధానం చెబుతాడు?
మరి ఆ మాటకు వస్తే అసలు జగన్మోహన్ రెడ్డి ఇంటి చుట్టుపక్కల, ఇప్పుడు తాడేపల్లి ప్యాలెస్ ఇంటి చుట్టుపక్కల.
మీరు పాదయాత్ర మొదలు పెట్టిన తర్వాత అక్కడికి వెళ్తాను నేను.
ఓకే.
ఆ,
లేదు శ్రీకాకుళం నుంచి మొదలుపెట్టాడు, మా ఉత్తరాంధ్రకి ఇచ్చాపురం నుంచి మొదలుపెట్టాడు, శ్రీకాకుళం జిల్లా ఇచ్చాపురం నుంచి మొదలుపెట్టాడు.
ఆ, ఇచ్చాపురం. ఆ.
మా ఉత్తరాంధ్రకి చేస్తామన్నావు, నీళ్లు తీసుకొస్తా అన్నావు, నిధులు తీసుకొస్తా అన్నావు, పోయి
ఉమ్. వైజాగ్ రాజధాని నువ్వు రుషికొండ ప్యాలెస్ కట్టుకున్నావు కానీ మాకేం కట్టావు?
మాకేం కట్టావు?
ఆ.
అవి గురించి అడిగారు అనుకోండి, వాళ్ళకేం సమాధానం చెబుతాడు? లేదు ఇవన్నీ ఎందుకు, ఆదరణ ఈదరణ ఎందుకు, మధ్యాంధ్ర నుంచి మొదలు పెడదాం అనుకుంటారు.
ఉమ్.
అక్కడ అమరావతి రైతులు బయటకు వస్తారు, వాళ్ళకేం సమాధానం చెబుతాడు?
ఉమ్. ఉమ్.
అంటే పాదయాత్ర అతను ప్రకటిస్తాడు.
ఉమ్.
ఏమన్నాడు ఈరోజు? ఏమవుతుంది, ఏం జరుగుతుంది, కేసులు ఎదుర్కోండి, హడావుడి చేసేయండి, దౌర్జన్యాలు చేసేయండి, జైలుకి వెళ్ళండి, మీకు పదవులు వస్తాయి అంటున్నాడు. పదహారు నెలలు జైలుకి వెళ్తే ముఖ్యమంత్రి పదవి వచ్చింది, మీరు కూడా ఏదో ఒకటి చేయండి, మహా అయితే మూడు నెలలే కదా అంటే రెచ్చగొడుతున్నాడు కదా.
ఉమ్.
అంతేగాని రాజకీయంగా ఎదగాలనుకోని కానీ రాజకీయంగా కార్యక్రమాలు చేయాలని లేదు కదా.
అదే అదొక అదొక డెమోక్రటిక్ స్పిరిట్ ఉన్న రాజకీయ పార్టీ నాయకుల లక్షణం కాదు కదా సార్.
అసలు అది రాజకీయ పార్టీ అని మీరు ఎలా అంటారు అంటున్నాను నేను.
అవును, నేను ఎప్పుడో చెప్పానండి, ఆ పార్టీకి నిర్వచనం చెప్పారండి, ఎర్రి psycho rowdy and corruption party.
అది రాజకీయ పార్టీయే కాదు కదా, అతను వచ్చిన ఉద్దేశం వేరు కదా.
అదే అదే
ప్రజల కోసం ప్రజల కొరకు పనిచేసే పార్టీ అయితే కాదు కదా.
నిజానికి రాజకీయ పార్టీ అలా ఉండకూడదు, కానీ అలా తయారైపోతుంది.
అవును,
నిజానికి అలా మరి డెమోక్రటిక్ స్పిరిట్ ఉన్న లీడర్ అలా చేయకూడదు. ఆయన కూడా మారాలి. మీరేమో మారరు, మారకపోతే మంచిదని మీరు అంటారు.
మారొద్దండి బాబు, భలేవాళ్లే మీరు.
అదే అదే మీరు ఒక డిఫరెంట్ వర్షన్లో ఉంటారు మీరు.
కాదండి వాస్తవం. ఆంధ్ర రాష్ట్ర ప్రజానీకానికి సంబంధించిన ఒక ప్రజల్లో ఒకటిగా నేను నా రాష్ట్రం బాగుండాలన్నా ప్రశాంతంగా ఉండాలన్నా ఇలాంటి వ్యక్తులు రాజకీయాల్లో ఉండకూడదని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను, బలంగా నమ్ముతున్నాను.
అంటే మా జర్నలిస్ట్ జర్నలిజం ఉన్న థియరీ ఏంటంటే, ఓ చెడు మనిషి కూడా మంచిగా మారితే బాగుండు సార్, మేము అందరూ బాగుండాలని కోరుకునే లక్షణంలో నుంచి మేము ఈ మాటలు మాట్లాడుతుంటాం.
మనిషి మారొచ్చు, నాగుపాము ఉంటుంది, దేవతగా పూజిస్తారు, పాలు పోస్తారు, తోకదొక్కండి ఏం చేసింది?
సరే వద్దులేండి, ఇంకా అంతవరకు గీత పెట్టేద్దాం ఆ విషయాన్ని. Anyway, thank you sir, thank you so much.
Thank you.